అనామిక అయితే రెడీ అవుతూ ఉంటుంది. అలా రెడీ అవుతూ పర్ఫ్యూమ్ కొట్టుకుంటూ ఈసారి మాత్రం కళ్యాణ్ని నెమ్మదిగా తన నా బుట్టలో వేసుకోవాలి. ఎందుకంటే నాకు కావాల్సిన అమౌంట్ ఇవ్వాలి అంటే కళ్యాణ్ నా మాట వినాలి. ఎంత గొడవ పెట్టినా, ఎంత చిరాకు తెప్పించినా నేను మాత్రం ప్రశాంతంగా కళ్యాణ్తో నెమ్మదిగా నా దారిలోకి తీసుకురావాలి అని చెప్పి అనామిక అద్దం చూస్తూ ప్రిపేర్ అవుతూ ఉంటుంది. అవును అనామిక, నువ్వు you can do it అని చెప్పి అలా అద్దం చూస్తూ ప్రిపేర్ అవుతూ ఉంటుంది. అలా అయితేనే కదా మా నాన్న అప్పులు తీర్చగలను అని చెప్పి అనామిక అయితే అద్దం చూసుకుంటూ తన గురించి మాట్లాడుతూ ఉంటుంది. ఇక అనామిక అయితే అలా మాట్లాడుతూ ఉంటే కళ్యాణ్ అక్కడికి వస్తూ ఉంటాడు. రాగానే అమ్మయ్య కళ్యాణ్ వచ్చాడని చెప్పి కళ్యాణ్కి ఎదురుగా వెళ్తూ ఉంటుంది. కళ్యాణ్ చూసి అనామిక అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అయితే కళ్యాణ్ని అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఆ మాటలకి ఏంటి అని అడుగుతూ ఉంటాడు కళ్యాణ్. నీకేం స్పెషల్గా అనిపించలేదా కళ్యాణ్ అనేది అంటూ ఉంటుంది. అనిపించింది, బెడ్షీట్స్ మార్చారు అనేది అంటూ ఉంటాడు. బెడ్షీట్స్ మార్చారా, లైట్స్ వేశారా, రూమ్కి కలర్స్ వేశారా? కాదు కళ్యాణ్, నీకు నాలో కొత్తగా ఏం అనిపించలేదా? నేను కొత్త పర్ఫ్యూమ్ ట్రై చేశాను, నీకు అది తెలియడం లేదా అంటే వాటి మీద నాకు ఇంట్రెస్ట్ లేదు అని అంటే ఏం ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అనామిక అయితే కళ్యాణ్ చేయిని తీసుకుని ముద్దు పెట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అయితే తన చేయిని తోసేస్తూ ఉంటాడు. అది తోయగానే అనామిక తన మీద చేయి వేస్తూ ఏంటి కళ్యాణ్, ఏం నేను అలా చేయకూడదా? అందరూ చేసిన పని నేను చేస్తున్నాను కదా, భర్తకి ముద్దు పెట్టకూడదా అని అడుగుతూ ఉంటుంది. అలా అడగగానే కళ్యాణ్ అంటే నీకు అర్హత లేదు అని చెప్పేసి అయితే అనామికని అక్కడి నుంచి నెట్టేస్తూ ఉంటాడు. అది చూసి అనామిక అయితే షాక్ అవుతూ ఉంటుంది.